అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అందించే పథకాల్లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కూడా ఒకటి. ఈ స్కీమ్ కింద అర్హత కలిగిన రైతులకు ప్రతి సంవత్సరం కూడా 6,000 రూపాయల ఆర్థిక ప్రయోజనం అయితే అందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. అంటే ఈ మొత్తం నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుంది. ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఈ డబ్బులను అయితే వేస్తుంది కేంద్ర ప్రభుత్వం. విడతకు 2,000 రూపాయల చొప్పున ఇప్పుడు ఈ స్కీమ్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ప్రధానమంత్రి అంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట రైతులందరికీ కూడా. ఇప్పటి వరకు కూడా ఎవరైతే మనకు రైతులు మనకు 20 విడతల డబ్బులను అయితే పొందడం జరిగింది. మరి 20 విడతల డబ్బుల్లో కూడా ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే వారందరికీ కూడా మనకు ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది ఏంటి, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది ఏంటి, మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా మనకు ఏ పథకాల ద్వారా కూడా డబ్బులు జమ కాబోతున్నాయి, ఏ రైతులకు జమ అవుతాయి, ఏ రైతులకు జమ అవ్వవు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట ఇది, చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి రైతు కూడా తెలుసుకోవాల్సినటువంటి అప్డేట్స్ అయితే కొన్ని ఉన్నాయి. ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. అలాగే పీఎం కిసాన్ 21వ విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి పీఎం కిసాన్ 21వ విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరి రైతులందరికీ కూడా ఉపయోగపడేటువంటి అప్డేట్ కూడా ఇది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మరి ఆగస్టు 2వ తారీఖున పీఎం కిసాన్ 20 విడత నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. అయితే మనకు ఎవరైతే గతంలో డబ్బులు రాకుండా నిలిచిపోయినటువంటి వారికి కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఎప్పుడైతే మనకు డబ్బులు జమ కాకుండా ఉంటుందో ఆ డబ్బులన్నీ జమ చేయడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తుందన్నమాట. మరి ఇప్పటి వరకు కూడా అంటే మనకు 12వ విడత నుంచి కూడా ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా 12వ విడత నుంచి 21వ విడత వచ్చే నెల 21వ విడత డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి మనకు 21వ విడతతో పాటు అన్ని విడతల డబ్బులు కూడా మీకు జమ చేయడం జరుగుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసిందనమాట మన రైతులందరికీ కూడా. ముఖ్యంగా చూసుకుంటే ఆధార్ సీడింగు, ఈకేవైసీ ఇతర ఫార్మాలిటీలను సకాలంలో పూర్తి చేయలేని రైతుల వాయిదాలను తాత్కాలికంగా నిలిపివేసినట్లు వ్యవసాయ శాఖ మనకు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు రైతులు ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి చేస్తే వెంటనే ఆగిపోయిన వాయిదాలన్నీ కూడా ఒకేసారి విడుదల చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక వాయిదాలు అంటే ఈ యొక్క డబ్బులు అనేది విడతల వారీగా పడకుండా ఎందుకు ఆగిపోయిందని చూస్తే ముఖ్యంగా ఈ యొక్క డబ్బులు అనేది ఈకేవైసీ అలాగే సాంకేతిక మార్పుల కారణంగా కొన్ని రాష్ట్రాల్లో లబ్ధిదారుల సంఖ్య తాత్కాలికంగా తగ్గింది. అయితే ఈ తగ్గింపు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయనటువంటి రాష్ట్రాల్లో మాత్రమే ఎక్కువగా కనిపించిందని మనకు మంత్రిత్వ శాఖ అయితే చెబుతోంది. తక్షణ చర్యలు తీసుకున్న రాష్ట్రాల్లో ఇది రైతులపై పెద్దగా ప్రభావం చూపలేదని కూడా చెప్పింది. అలాగే రైతులకు నష్టం కూడా జరగదు. వాయిదాలన్నీ కూడా పెండింగ్లో ఉన్న రైతులకు ఎటువంటి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి జమ చేసేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా మనకి వాయిదాల డబ్బంతా కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక ఈ పథకంలో మనకు ఎలాంటి పెరుగుదల లేదు. పీఎం కిసాన్ పథకం మొత్తాన్ని డీబీటీ ద్వారానే రైతులకు నేరుగా పంపిణీ చేస్తాం. దీనికోసం రాష్ట్రాల నుంచి అన్ని వివరాలు కూడా రైతుల వివరాలను కూడా సేకరించి ఎక్కడా కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క డబ్బులు అనేది వేస్తామని చెప్పి చెబుతున్నారు. అయితే ఇంత పెద్ద ఎత్తున లబ్ధిదారులను కూడా కొంతమందిని తొలగించడం జరిగింది చాలా కారణాల వల్ల. మరి ఈ కారణాల వల్ల లబ్ధి పొందలేనటువంటి వారికి కూడా ప్రభుత్వం మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి వారందరికీ కూడా ప్రభుత్వం ఒకేసారి ఈసారి ఏదైతే మనకు ఇప్పటికి 20 విడతల డబ్బులను విడుదల చేసింది, మరి ఈసారి విడుదల చేసేటువంటి 21వ విడతతో ఒకేసారి లబ్ధిదారులందరికీ కూడా మనకు విడతల వారీగా రావాల్సినటువంటి 12వ విడత నుంచి రావాల్సినటువంటి డబ్బులను మనకు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కావాల్సినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోవాలి. అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 12వ విడత నుంచి ఎవరికైతే పెండింగ్ ఉందో ఆ విడతల డబ్బులంతా దాదాపు 18,000 రూపాయల పైన రైతుల ఖాతాలకు ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు పడినటువంటి వారికి మాత్రమే, పడినటువంటి వారికి అయితే 21వ విడత వస్తుంది. పడినటువంటి వారికి మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా రైతులకు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత డబ్బులను జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో రైతులకు కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్లో భాగంగా పీఎం కిసాన్ కింద 6000 రూపాయలు వస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. అలాగే రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది. రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొంది ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ 21వ విడత సాయాన్ని అయితే తీసుకోండి. 21వ విడత సాయాన్ని అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి 21వ విడత కింద మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని 21వ విడత ద్వారా మీరు పీఎం కిసాన్ డబ్బులను కనుక పొందినట్లయితే మీకు ఖచ్చితంగా మరింత మేలు అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి పీఎం కిసాన్ 21వ విడత డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రెడీగా ఉండి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేశాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా 100% ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి 20 విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు 20 విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి 20 విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే పీఎం కిసాన్ 20 విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా 20 విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. తొలి విడత లేటుగా అయింది. ఈ సంవత్సరంలో సంబంధించి 20 విడత తొలి విడత అనమాట. మరి 21వ విడత రెండో విడత, 22వ విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత 20 విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు.
ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీఎం కిసాన్ 21వ విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.